హాయ్ ఫ్రెండ్స్! బురదలో పుడుతుంది, కాని ఒక్క మచ్చ కూడా అంటుకోదు. నీటిలో ఉంటుంది, కాని తడిసిపోదు. అదే మన జాతీయ పుష్పం తామర పువ్వు. కేవలం అందానికే కాదు, ఈ పువ్వు వెనుక అద్భుతమైన సైన్స్ మరియు చరిత్ర దాగి ఉంది. తామర పువ్వు గురించి మీకు తెలియని ఆసక్తికరమైన నిజాలు ఈ వీడియోలో చూద్దాం. నిజం నంబర్ ఒకటి, the lotus effect. మీరు ఎప్పుడైనా గమనించారా? తామర ఆకుమీద నీరు పోస్తే అది ముత్యాల్లా జారిపోతుంది తప్ప ఆకు తడవదు. దీన్నే సైన్స్లో సూపర్ హైడ్రోఫోబిసిటీ అంటారు. దీని ఆకులమీద ఉండే చిన్న చిన్న నానో నిర్మాణాల వల్ల దుమ్ము, ధూళి కూడా నిలవదు. అందుకే ఇది ఎప్పుడూ స్వచ్ఛంగా ఉంటుంది. నిజం నెంబర్ రెండు, అమరత్వం, ఇమ్మోర్టాలిటీ. తామర విత్తనాలకు చావులేదు. అవును, అనుకూలమైన వాతావరణం లేకపోతే ఇవి కొన్ని వందల సంవత్సరాలపాటు నిద్రాణ స్థితిలో ఉండిపోతాయి. చైనాలో దొరికిన ఒక వెయ్యి మూడు వందలు సంవత్సరాల నాటి తామర విత్తనాలు కూడా మొలకెత్తాయి అంటే మీరు నమ్ముతారా? నిజం నంబర్ మూడు, ఇది పూర్తిగా తినదగనది. తామర కేవలం పూజకే కాదు, ఆహారంగా కూడా అద్భుతం. దీని వేర్లను కూరగా వండుతారు. దీని విత్తనాలే మనం తినే పూల్ మఖానా. ఇందులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. నిజం నంబర్ నాలుగు, ఆధ్యాత్మిక రహస్యం. హిందూ మరియు బౌద్ధ మతాల్లో దీనికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. బురద అనేది అజ్ఞానానికి, తామర అనేది జ్ఞానానికి ప్రతీక. కష్టాల్లో ఉన్నా కూడా మనం స్వచ్ఛంగా, నీతిగా బ్రతకాలని ఈ పువ్వు మనకు నేర్పుతుంది. చూసారా ఫ్రెండ్స్, అందంగా కనిపించే ఈ పువ్వు వెనుక ఎంత సైన్స్, ఎంత అర్థం ఉందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం MeekuTelusa ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.